హలో అందరికీ, welcome back to Jo Hava Vlogs. ఈరోజు సండే సండే వచ్చేసి మాదైతే మ్యారేజ్ డే. మేమైతే ఈరోజు సండే స్పెషల్ చికెను మటన్ అనుకుంటున్నారు కదా, కాదండి. మేమైతే సండే రోజు నాన్ వెజ్ తినము. అందుకని అయితే స్పైసీగా ఉండాలని చెప్పేసి అయితే ఈరోజు మష్రూమ్ కర్రీ నేను వండుతున్నాను. నా స్టైల్లో మష్రూమ్ కర్రీ ఎలా వండుతానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఒక ప్యాకెట్ మష్రూమ్ తీసుకొచ్చినాం. తీసుకొచ్చి వాటిని మంచిగా వాటర్లో వేసి, మంచిగా కొంచెం సాల్ట్ వేసిన వాటర్లో వేసి వాటిని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మనకు తీసుకున్న మష్రూమ్ సైజుని బట్టి మనం ఎన్ని పీసులు చేసుకోవాలో దాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి ఉన్నాయి ఇందులో. పెద్దవి అయితే నాలుగు ముక్కలు, చిన్నవి అయితే రెండు ముక్కలు, ఇట్లనైతే నేనైతే ఇట్లా కట్ చేసుకుంటున్నాను. దీనికి ఒక పెద్ద ఉల్లిపాయ అయితే చిన్నగా చాప్ చేసుకోవాలి. అంటే మనకు గ్రేవీ మంచిగా రావడానికి సన్నగా చాప్ చేసుకోవాలి. దీనికి కావలసిన పదార్థాలు ఏంటంటే దీనిలో వేసే పేస్ట్. ఆ పేస్ట్ నేను ఎలా చేసుకుంటున్నానంటే ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇలా చిన్నగా చాప్ చేసుకోవాలి. దీనిలో ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న పీసులుగా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మష్రూమ్ కర్రీకి గ్రేవీకి తయారు చేసుకోవడానికి నేను ఏమేమి వేస్తానంటే ఒక రెండు ఉల్లిపాయ సైజు టమాటాలు, ఒక సెవెన్ ఎయిట్ ఏమో జీడిపప్పు పలుకులు, ఇంకా ఒక పదిగాల ఎల్లిపాయలు, ఒక రెండు చిన్న అల్లం ముక్కలు. ఇవి మనం పేస్ట్ చేసుకోవాలి. దీంతో మనకు మష్రూమ్ కర్రీ అనేది మనకు చాలా టేస్ట్ వస్తుంది. మష్రూమ్ కర్రీకి ఏంటంటే మెయిన్ జీడిపప్పు ఉండాలి. జీడిపప్పుతోటే మనకు మష్రూమ్ మనం రెస్టారెంట్ స్టైల్లో మనకు అంత టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో స్పైసీ కోసం ఒక నాలుగైదు లవంగాలు, ఒక రెండు ఇలాచీలు అయితే వేస్తున్నాను. మేము ఎక్కువ స్పైసీ తినము, అట్లాని మరీ తక్కువ కాదు, మీడియంగా తింటాం. ఇప్పుడైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసి పెట్టుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ చిన్నగా చాప్ చేసుకోవాలి. అంటే మన గ్రేవీ అనేది మంచిగా చిక్కగా వస్తుంది అన్నమాట చిన్నగా చాప్ చేసుకుంటే. ఇప్పుడైతే నేను స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అయితే దానిలో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి అయితే ఇప్పుడు ఈ మష్రూమ్ ముక్కలను కొంచెం సాల్ట్ వేసి అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు వాటి నుండి వచ్చే స్మెల్ కొంచెం ఉంటుంది కదా, అదంతా స్మెల్ రాకుండా ఉంటుంది అన్నట్టు ఫ్రై చేసుకుంటే అప్పుడే మనకు ముక్క అన్నది తినాలనిపిస్తుంది కర్రీలో. నేనైతే ఇలా ఇప్పుడు ముక్కలన్నీ ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. లాస్ట్కు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలో మనం ఆయిల్ వేసినాక ఏంటంటే మష్రూమ్స్ వాటర్ అంతా బయటకు వస్తుంది అన్నమాట. ఆ వాటర్ను పారబోసుకోవద్దు. లాస్ట్కున్న వాటర్ని ఏం చేయాలంటే మళ్ళీ ఆ మష్రూమ్ ముక్కలతో పాటు మనం కర్రీలో వేసుకోవాలి. అప్పుడే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. మనం ఏంటి అది ఆయిల్ వాటర్ అని పారబోస్తాం కదా, అట్లా మాత్రం అస్సలు చేయకండి. దాంతో చాలా బాగుంటుంది కర్రీ. అంటే మన గ్రేవీ అన్నది టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇలా అయితే నేను అన్ని ముక్కలన్నింటినీ మంచిగా ఫ్రై చేసుకున్నా కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకో గిన్నె పెట్టుకోవాలి స్టవ్ మీద. అదే గిన్నెలో వేస్తే ఏంటంటే కొంచెం వాటర్ అంతా బయటకు వచ్చింది కదా, మళ్ళీ ఆయిల్ వేస్తే చిట్టు చిట్టమంటుంది, మనకు ఆయిల్ అంతా చిట్టుతుంది అన్నట్టు. అందుకోసం అయితే మళ్ళీ ఫ్రెష్గా ఇంకో గిన్నె పెట్టుకొని అయితే మనం కర్రీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ హీట్ కాగానే ఒక నాలుగైదు లవంగాలు, రెండు ఇలాచీలు, ఒక రెండు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి నేనైతే కట్ చేసి వేసుకోను, జస్ట్ ఇట్లా తుంచి వేసుకుంటా ఏ కర్రీలోనైనా. అది ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసిన తర్వాత చిన్నగా తరుముకున్న మనం ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు. ఆ పసుపు వేసిన తర్వాత ఒక చిన్న టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను, బయట నుంచి ఏమైతే కొనుక్కరాను. ఇంట్లో చేసుకున్నదే చాలా బాగుంటుంది. దాంతో కర్రీలు కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై కాగానే మనం తయారు చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి. ఆ పేస్ట్ కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన ఫ్రై అయినాక నెక్స్ట్ మనం మనకు టేస్ట్కు తగినంత కారం, ఉప్పు, ధనియాల పౌడర్ ఈ మూడు వేసుకొని మంచిగా కలబెట్టుకొని కొంతసేపు మనం నూనెలో ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం ఇట్లా ఆయిల్ పైకి రాగానే మనం ఏం చేసుకోవాలి, మనం ఫ్రై చేసుకున్న మష్రూమ్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని అయితే కలుపుకొని మంచిగా కొన్ని వాటర్ పోసుకొని దాన్ని మంచిగా దగ్గరికి వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. మంచిగా దగ్గరకు రాగానే మనం ఏంటంటే కొత్తిమీర, పుదీనా వేసి కొంచెం ఒక టూ మినిట్స్ ఉంచి దింపుకోవాలి ఇక. అంతే, mushroom curry ready. Tasty tasty mushroom curry ready. ఇప్పుడైతే మేమైతే మష్రూమ్ కర్రీ తయారైంది. నెక్స్ట్ పక్కనే బగారా కూడా అవుతుంది. ఈరోజు అయితే మాది bagara and mushroom curry, marriage day special Sunday vlog అన్నమాట. ఇప్పుడైతే నేనైతే పిల్లలకు మా వారికి పెట్టి నేను కూడా తింటున్నా. మష్రూమ్ కర్రీ చూడండి ఎంత గ్రేవీగా ఎంత టేస్టీగా కనిపిస్తుందో. చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా నేను చెప్పిన పద్ధతిలో మష్రూమ్ కర్రీ చేసుకొని తినండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ గట్టిగా క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ల ద్వారా వస్తాయి. మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్.
మా బాబుకి అయితే మష్రూమ్ కర్రీ చాలా బాగా నచ్చింది, మాకు కూడా నచ్చింది. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. ఇది మా Sunday blog. Okay friends, bye.